హాయ్ అండి, నేను మీ Hari. Welcome to Hari's kitchen and vlogs. ఈరోజు వీడియోలో మనం మనందరి favourite chicken dum biryani, new year వస్తుంది కదా, సో దానికోసం మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా మనం ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. మనకి బిర్యానీ అంటేనే మెయిన్ ఫ్రైడ్ ఆనియన్స్ కదండి. సో ఆనియన్స్ని బాగా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుందాము. సో ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చికెన్ మ్యారినేషన్ కోసం చికెన్ని మనం ఒక బౌల్లో తీసుకున్నామండి. కొలత ఎలా ఉంటుందంటే మనకి ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక హాఫ్ కేజీ రైస్ అట్లా అండి. నేను ఇప్పుడైతే ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. సో ఇప్పుడు మనకి చికెన్ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, ఇది హోమ్ మేడ్ అండి, నేను రోట్లో దంచుకొని యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ అలా స్క్వీజ్ చేసుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ అందులో కొంచెం యాడ్ చేస్తున్నాను, కొంచెం రైస్లో యాడ్ చేద్దాము. తర్వాత పుదీనా, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ స్లైసెస్, పెరుగు, ఇవన్నీ వేసుకొని చికెన్ని మనం బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు ఏవైతే మనం వేసామో ఇవన్నీ మన ముక్కలకి బాగా పడితేనే సో చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు కూడా మనకి చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా ఒక పది నిమిషాలు మనం వేసుకున్న పౌడర్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకుందాము, చేత్తోనే కలుపుకుందాము. ఆయిల్ కూడా యాడ్ చేశానండి నేను, ఒక ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ యాడ్ చేశాను. అది వీడియో క్లిప్ మిస్ అయింది, ఏమనుకోవద్దు. చికెన్ని బాగా కలిపేస్తున్నాను. ఒక పది నిమిషాలు కలపండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది ముందే ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మనం బిర్యానీ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది మనకి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని అందులో చెక్క, లవంగం, ఇలాచీ యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ స్లైసెస్, కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. బాస్మతి రైస్ని ఒక గంట ముందే నానబెట్టుకున్నాను కడిగేసి. బాస్మతి రైస్ని ఆ వాటర్లో, బాయిల్ అయిన వాటర్లో యాడ్ చేశాను. ఎక్కువ కలపద్దు, ఒకసారి రెండుసార్లు కలిపేసుకొని సాల్ట్ కూడా మనం టేస్ట్ చూసుకుందామంటే సరిపోయేలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది బాయిల్ అవుతుంది కదండి.
ఇది దగ్గరకు వచ్చేలోపు మనము ఏం నైట్ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచుతాము. మనకి రైస్ చూడండి ఇట్లా పొంగు వచ్చినట్టు ఉంటుంది. అలా వచ్చేటప్పటికి మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయి ఉంటుంది. సో ఇట్లా మనకి హోల్స్ ఉన్న ఈ గంటలో మనం తీసుకొని రైస్ని దేవినట్టుగా తీసుకొని వాటర్ కొద్దిగా మనకి డ్రైన్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ మీద మనం యాడ్ చేసుకుందాము. ఇలా మనం ఒక లేయర్ బై లేయర్ లాగా మనం రైస్ని మొత్తం చికెన్ పీసెస్ మీద స్ప్రెడ్ చేసుకుందాం. చూడండి ఇట్లా మనం మొత్తం పీసెస్ అన్నీ కవర్ అయ్యేలాగా స్టెప్ బై స్టెప్ యాడ్ చేసుకుందాం. అలా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ మీద ఒక టూ స్పూన్స్ గీ వేసాను. దాంతోపాటుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని మనం ఇలాగా రైస్ పైన స్ప్రెడ్ చేసేసుకుందాము. దీని తర్వాత మనము కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, సో కలర్ కోసం అది వాటర్లో సోక్ చేసుకొని అది కూడా ఇలా పైన యాడ్ చేసేసుకున్నాను. దాని తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదండి, సో ఆ గరం మసాలాని పైన చల్లుకుందాం. సో అట్లా స్ప్రింకిల్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఇందాక మనం రైస్ ఉడికించడానికి వాటర్ పెట్టుకున్నాం, దీన్ని మూత మీద పెట్టేసుకుంటే మనకి గాలి అనేది బయటికి రాకుండా దమ్ అవుతుందండి. ఈ ప్రాసెస్ అంతా మనకి సిమ్లోనే అవుతుంది. చూడండి పీసెస్ ఎంత సాఫ్ట్గా వచ్చాయో. పదిహేను నిమిషాల్లోనే మనకి రైస్ అనేది రెడీ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరు మాత్రం మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంత ఇష్టంగా తింటారంటే బయట కొనే బిర్యానీ కూడా పనికిరాదండి. మా హస్బెండ్ అయితే మాత్రం మెఫెల్లో తీసుకొచ్చిన బిర్యానీలానే ఉంది అచ్చం అన్నారు. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. ఈ న్యూ ఇయర్కి మీ ఇంట్లో అందరూ ట్రై చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please like, share and subscribe my YouTube channel. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.